పొడుపు కథలు. పొద్దుటూరి చెట్లలో పొదిలింది చెళవాయి, చూసేవారే కాని పట్టేవారు లేరు. ఏమిటది? సూర్యుడు. మూత తెరిస్తే ముత్యాల పేరు. ఏమిటది? దంతాలు. మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు. ఎవరు నేను? తేనె పట్టు. కోక లేదు, సీత కాదు, రామ చిలుక కానే కాదు. అదేమిటి? సీతాకోక చిలుక. తమ్ముడు కుంటుతూ కుంటుతూ మైలు నడిచేసరికి అన్న పరిగెత్తుతూ పన్నెండు మైళ్ళు నడుస్తాడు. ఎవరది? గడియారం ముల్లు. కిట కిట తలుపులు, కిటారు తలుపులు. ఎప్పుడు తీసినా చప్పుడు కాదు. ఏమిటది? కను రెప్పలు. ఎర్రగా ఉంటాను కాని నేనెవరితో సరసాలాడను, నన్ను ముట్టుకుంటే ఊరుకోను. ఎవరు నేను? నిప్పు. ఊరంతా కదిలినా ఊరగాయ కుండ కదలదు. ఏమిటది? బావి. ఐదుగురిలో బుడ్డోడు, పెళ్లికి మాత్రం పెద్దోడు. ఎవరు నేను? చిటికెన వ్రేలు. ఎక్కడికెళితే అక్కడికొస్తాను కాని చెప్పుడు కాదు, అందరికీ కనిపిస్తాను కాని అద్దమును కాదు. నేనెవరిని?
నీడ. If you like this video, please like, share and subscribe to Quizy Bee and stay with us for more videos.